చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. గాని ప్రభు ముఖము కీడు చేయువారికి విరోధముగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ స్థలానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా మంచి దినములు చూడాలి, మా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మారాలి, నా కుటుంబంలో ఉన్నటువంటి అసమాధానం పోవాలి, నెమ్మది కలగాలి, మేము క్షేమముగా ఉండాలి అని ప్రతి వ్యక్తి కూడా ఆశపడుతూ మనం దేవుని సన్నిధికి వస్తాం. అయితే ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మంచి దినాలు చూడాలని ఎవరికి ఆశ ఉంది అని దేవుడు అడుగుతున్నాడు. మంచి దినాలు చూడాలని ఎవరికి ఆశ ఉంది అంటే మనమందరము కూడా మనము చేతులెత్తుతాం. అవునయ్యా, నా కుటుంబంలో మంచి దినాలు చూడాలి, నేను నా యొక్క బిడ్డల జీవితంలో మంచి దినాలు చూడాలి, నా చుట్టూ ఉన్నవారి యొక్క జీవితాల్లో మంచి దినాలు చూడాలి. ప్రతి వ్యక్తి ఆశ కూడా ఏంటంటే మంచి జీవితం, మంచి పరిస్థితులు, మంచి కుటుంబం కావాలని ప్రతి వ్యక్తి కూడా ఆశపడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు ఏమంటున్నాడంటే, మంచి దినములు చూడగోరువాడంట చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. ప్రియ సోదరి సోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మంచి దినాలు చూడాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన చెప్పే హితబోధ, ఆయన చెప్పే సలహా, ఆయన చెప్పే మంచి మాట ఏంటంటే, మీరు చెడ్డదానిని పలుకకుండా నోటిని కాచుకోవాలి.
కపటపు మాటలు చెప్పకుండా పెదవులను కాచుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితి మన ఆత్మీయ జీవితంలో మనం కలిగి ఉన్నామా? ఈ ప్రశ్న వేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మన మాటల్ని ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నామో, ఎంత విలువైన మాటలు మాట్లాడుతున్నామో, ఎదుటివారికి ఉపయోగకరంగా మాట్లాడుతున్నామా అనే విషయాల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే సర్వసాధారణంగా మనుషులు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని అంటే నోటి మాటలకి ఎలాంటి వెల చెల్లించాల్సిన అవసరం లేదు. అదే ప్రతి వ్యక్తి మాట్లాడే మాటకు ఒక రూపాయి కట్టాలన్నారు అనుకోండి, ఎంతమంది మాట్లాడతారండి? ప్రతి మాటకి ఒక రూపాయి కట్టాలంటే ఎక్కువ మాట్లాడతామా? మాట్లాడం. ఇంతవరకు టెలిఫోన్ కాయిన్స్ ఉండే తెలుసు కదా, చాలా మందికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఒక రూపాయి వేస్తే 60 సెకండ్లే, ఒక రూపాయి వేస్తే 60 సెకండ్లే. తక్కువ విషయం చెప్పి పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు ఏమొచ్చినాయి? Unlimited calls. ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మాటలు ఎంతసేపు మాట్లాడుకున్నా రేటు మాత్రం లేదు. కానీ ఇంతవరకు అయితే ఫోన్ చేస్తే విషయం ఏంటో చెప్పి టక్మని పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే దానికి రేటు ఉంది. ప్రియ సోదరి సోదరులారా, మరి యొక్క మన ఆత్మీయ జీవితంలో మన మాటలు ఎంత పొదుపుగా మనం మాట్లాడుతున్నాం చూడండి. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే వట్టి మాటలు లేమిడికి కారణమవుతాయి. వట్టి మాటలు అంట ఏం చేస్తాయంట? లేమి కలుగజేస్తాయి. కాబట్టి మనము ప్రియ దేవుని బిడ్డలారా, మన నోటిని ఎంత జాగ్రత్తగా ఉపయోగిస్తే మన ఆత్మీయ జీవితం అంత చక్కగా ఉంటుంది. మనం ఎంత విలువైన మాటలు మాట్లాడతామో దేవుని యొద్ద నుంచి మనకి అంత ఆశీర్వాదం అనేది వస్తుంది. రోజు మన ఆత్మీయ జీవితాల్లో ఒకవేళ ఆశీర్వాదం అనేది లేకపోతే దానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి.
మన ఆత్మీయ జీవితంలో దేవుని ఆశీర్వాదం రాకుండా నా మాటలు ఏమైనా అడ్డుగా ఉన్నాయా? నేను మాట్లాడే మాటలు దేవునికి ఆటంకం కలిగిస్తున్నాయా? బాధ కలిగిస్తున్నాయా? అవి నా ఆశీర్వాదానికి, నా క్షేమానికి అడ్డుగా ఉన్నాయా అనే విషయాల్ని ప్రియ దేవుని బిడ్డలారా మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఎవరైతే నోరుని కాపాడుకుంటారో వారు శ్రమల నుండి వారి ప్రాణమును కాపాడుకుంటారు. ఊరక మాటలాడువాడు తన ప్రాణమునకు హాని తెచ్చుకున్నాడు. ఊరక మనము మాట్లాడకూడదు. ప్రతి భక్తి మంచి జీవితాన్ని కలిగి జీవించాలి, మంచి భక్తి చేయాలి అనేవారు ఎక్కువగా మాట్లాడరండి. వ్యర్థమైన విషయాలు కలగజేసుకోరు, వ్యర్థమైన మాటలు మాట్లాడరు, ఎదుటివారికి తీర్పులు తీర్చరు, ఎదుటివారి మీద సనగరు, ఎదుటివారి మీద చాడీలు చెప్పరు. అది దేవునికి ఇష్టము లేని విషయం. ఎవరైతే ఆత్మీయులు అని పిలువబడతారో వారి యొక్క నోరు చాలా జాగ్రత్తగా కాచుకుంటారు. అట్లా కాచుకున్న వాళ్ళే వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో దేవుడు ఒక మాటని మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము 58వ అధ్యాయము, 58వ అధ్యాయము 58వ అధ్యాయము 8వ వచనం నుంచి చూస్తే, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకున్నటియు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వస్త్రములు ఇచ్చుటియు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగ నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మానాలి. ప్రియా సోదరి సోదరులారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు ఇతరులను బాధించేటువంటి మాటలు, నొప్పించేటువంటి మాటలు ఆయన ఇష్టపడడు. యేసు ప్రభుని గురించి ఒక మాట రాయబడి ఉంది.
చూడండి, ఆయన గురించి ఏమని రాయబడిందంటే, వదకు తేబడు గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌని అయినట్లు అతడు నోరు తెరవలేదు. అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఇతరులని బాధ పెట్టే మాటలు మనం మాట్లాడుతున్నామా? ఇతరులు బాధ పెట్టే మాటలు మాట్లాడుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మానివేయాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, కుటుంబాల్లో మనం పరిశీలన చేసినట్లయితే అత్త కోడలతో, కోడలు అత్తతో, భర్త భార్యతో, భార్య భర్తతో, తల్లిదండ్రులు బిడ్డలతో, బిడ్డలు తల్లిదండ్రులతో మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి? మృదువుగా ఉంటున్నాయా? విలువైనవిగా ఉంటున్నాయా? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది వారి యొక్క జీవితాల్లో ఆశీర్వాదాన్ని పొందకపోవడానికి కారణం నా నోటి మాటలే అనేటువంటి విషయాన్ని అనేకులు గుర్తించలేకపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని చేజేతులారా మనం పోగొట్టుకోవడం అది దేవునికి ఇష్టం లేదు. అందుకని రాత్రికాల సమయంలో దేవుడు నీ నోటి మాటలను కాపాడుకుంటే, మన నోటి మాటలను కాపాడుకుంటే దేవుడు అంటున్నాడు, నీ కుటుంబంలో మంచి దినములు వస్తాయి, మంచి దినములు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో, కుటుంబాల్లో వారు మాట్లాడేటువంటి మాటల విధానం ఎంతో కఠినముగా, కర్కశముగా, ఎదుటి వారిని గాయపెట్టేదిగా, బాధపరిచేదిగా, కృంగదీసేదిగా మాట్లాడుతున్నారు. మన నోటి మాటలు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. దేవుడి వాక్యంలో యాకోబు రాసిన పత్రికలో యాకోబు భక్తుడు ఇలా అంటున్నాడు, ఒక బావి నుండి తీయని నీరు, ఉప్ప నీరు ఊరుట సాధ్యం కానట్లే మనిషి కూడా తన నోటిలో నుంచి ఆశీర్వచనాన్ని, శాపవచనాన్ని కూడా పలుకుతాడు. నా ప్రియ సహోదరులారా, మీరు అలాగూ ఉండకూడదు. ఒక బావిలో నుండి రెండు జలలు ఊరనట్లే ఒక భక్తి చేసేటువంటి వ్యక్తి జీవితంలో, ఆత్మీయుడు అని పిలువబడేటువంటి వ్యక్తుల జీవితాల్లో రెండు రకాలైనటువంటి మాటలు ఉండకూడదు. అంటే ఆశీర్వాదంతో కూడిన మాటలు మనము మాట్లాడాలే కానీ దుఃఖ పెట్టే మాటలు, బాధ పెట్టే మాటలు, శపించేటువంటి మాటలు మనము మాట్లాడకూడదు. అలా మాట్లాడినట్లయితే నీ నోటి నుండి వచ్చే ప్రార్థన దేవుడు ఆలకించడు.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే, దేవుడు మన ప్రార్థనకు బదులివ్వాలంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? నువ్వు పిలవగా నేను ఉన్నాను అని చెప్పాలంటే ఇతరులను బాధించటం మానే, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించటం మానే. చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పుని పదే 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 ఎత్తి మాట్లాడుతూ ఉంటారు. ఒకటి రెండు సార్లు మౌనంగా ఉన్నప్పటికీ కూడా వారు మాటి మాటికి అదే మాటని ఎత్తి చూపిస్తున్నప్పుడు ప్రక్క వ్యక్తికి కోపం, బాధ, మనల్ని బట్టి మన మాటలను బట్టి ఎదుటి వ్యక్తి కూడా గాయపరచబడి తన నోరు కూడా పాడు చేసుకునే విధంగా ప్రియదేవుని బిడ్డలారా తయారవుతూ ఉంటారు. రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో ప్రియదేవుని బిడ్డలారా, వేలు పెట్టి చూపి తిరస్కరించటం మానే. వేలు పెట్టి చూపి తిరస్కరించేవారు ఎలాంటి వారంటే తీర్పు తీర్చేవారు, తీర్పు తీర్చేవారు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. తీర్పు తీర్చువ మనుషుడా, నీవు ఎవడవైనను సరే నీవు నిరత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో ఆ విషయంలో నిన్ను నీవే నేరస్తునిగా తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు. కావా ఎదుటివారికి ఏ విషయాల్లో మనం తీర్పు తీరుస్తున్నామో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తీర్పు మనకు మనమే తీర్చుకుంటున్నాము అని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకండి అంటే అలాంటి కార్యాలే నువ్వు చేస్తూ ఉన్నావు, అలాంటి మాటలే నీవు మాట్లాడుతూ ఉన్నావు, అలాంటి పనులే నీవు చేస్తూ ఉన్నావు. కాబట్టి ఆ వ్యక్తికి తీర్చే తీర్పు నీకు నీవు కూడా తీర్చుకుంటున్నావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితాల్లో మంచి దినాలు చూడాలి అంటే తీర్పు తీర్చడాలు మానేయాలి, వేలు పెట్టి చూపి తిరస్కరించడాలు మానేయాలి, చెడ్డదానిని బట్టి మాట్లాడడం మనం మానేయాలి. చాలా మంది ఏదైనా ఒక విషయం జరిగితే పలానా అమ్మాయి అలా చేసిందంట కదా, పలానా అబ్బాయి ఎలాగంట కదా, పలానోళ్ళు అలాగంట కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చెడ్డదానిని బట్టి మాట్లాడడం మానేయాలి. అది మన దేవునికి ఇష్టం లేని పని. ఎదుటివారి విషయాల్లో జోక్యం చేసుకుని ఎదుటి వారి యొక్క ఆ గౌరవాన్ని అగౌరవంగా మార్చేటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యంలో యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఒక మాట దేవుడు రాసి ఉంచాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే, బట్టి అతడు తీర్పు తీర్చడు, వినిన దాన్ని బట్టి విమర్శ చేయుడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. ప్రియా సోదరి సోదరులారా, తీర్పు తీర్చే పని దేవునికే విడిచిపెడదాం. దేవుడు న్యాయవంతుడు, ఆయన తీర్పు తీరుస్తాడు. ఎదుటి వారి యొక్క విషయాల గురించి మాట్లాడడం వల్ల మన ఆత్మీయ జీవితం నష్టపోతుంది అనేటువంటి గ్రహింపు ఈ దినాల్లో చాలా మందికి లేదు. మన ఆత్మీయ జీవితం క్షేమంగా ఉండాలంటే ఎదుటి వారి యొక్క విషయాలను కలగజేసుకోకుండా ఉండటమే మంచిది. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, చెడ్డదానిని బట్టి మాట్లాడడం నువ్వు మానే. ఎందుకు నీకు చెడ్డది అని తెలుసు కదా, దాన్ని ఎందుకు పదే పదే మాట్లాడడం, దాన్ని ఎందుకు ఇతరులతో సంభాషించడం, దానివల్ల నీ ఆత్మీయ జీవితం నష్టపోతుందనే విషయం తెలుసా? దేవుని ఆత్మ దుఃఖపడుతుందనే విషయం తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందికి ఆత్మీయ గ్రహింపు ఉండట్లేదు. ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. వారు అవ్యర్థమైన మాటలు మాట్లాడితే తిరిగి మరలా అవే మాటలు వీరు కూడా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు ఇలాగ అన్నారండి నన్ను అనడానికి వాళ్ళు ఏదైతే పదాలు ఉపయోగించారో అవే పదాలని మరలా తిరిగి ఉపయోగించేస్తూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డ, వ్యర్థమైన మాటలు మన నోటికి రాకూడదు. వ్యర్థమైన మాటలు, వారు మాట్లాడిన పదాల్ని ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పడానికి మరలా మనం అవే భాషని వాడకూడదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, కంటి చూపును బట్టి తీర్పు తీర్చడు, వినిన దాన్ని బట్టి ఆయన విమర్శ చేయడు, వారిలో బీదలైన వారికి న్యాయమును బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి దేవుడు న్యాయవంతుడు. మనము ఆయన దృష్టిలో దోషులు కాకుండా ఉండాలంటే మనము మన నోటి మాటల్ని జాగ్రత్తగా కాచుకోవాలి. చూడండి, ఈ రాత్రికాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వాక్యాన్ని చెప్పి నేను ముగించేస్తాను. కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 20వ వచనాన్ని ఒకసారి 19వ వచనం నుంచి చదువుదాం. కీడు చేయవలెనని నీవు నోరు తెరచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుల మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడననుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుణ్ణి మరచువారులారా, దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేకపోవును. ప్రియమైన సోదరి సోదరులారా, రాత్రికాల సమయంలో చూడండి, ఇక్కడ చదివిన వాక్యాన్ని మనం కూర్చు ధ్యానం చేసినట్లయితే కీడు చేయవలనని నోరు తెరుస్తూ ఉంటారంట. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, నాలుకతో కపటాలను కల్పిస్తూ ఉంటారంట. నీవు కూర్చుండి నీ తల్లి కుమారుని మీద కొండెములు చెప్పుచున్నావు. నీవు ఇట్టి పనులు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడని అనుకుంటివి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో చాలా మంది కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. అది ఆస్తుల గురించో, మరి ఏ ఇతరమైనటువంటి లావాదేవీల గురించో. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ప్రియ దేవుని బిడ్డలారా కొండాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది దేవుడికి ఇష్టమైంది కాదు. దేవుడు అంటున్నాడు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుచున్నావు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుచున్నావు, నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. లేదు ప్రియ సోదరి సోదరులరా, ఇలాంటివన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి నష్టాన్ని కలగజేస్తాయి. అంతేకాదు, దేవుని ఆశీర్వాదానికి మనల్ని ఎంతో దూరంగా తీసుకుపోతాయి. దేవుని భయం లేకుండా చేస్తాయి, మనస్సాక్షిని చంపివేస్తాయి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన నోటి మాటలు మనం జాగ్రత్తగా కాచుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎవరైతే నోటి మాటల్ని కాసుకుంటారో వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తారు. చూడండి, నాలుకని మనం అద్దం ముందుకెళ్ళి చూసుకుంటే నాలుక ఎలా కనబడింది? చాలా సున్నితమైనది నాలుక. మనం తినేటప్పుడు ఏదైనా చిన్న ఆ నాలుకకి గాయమైతే కళ్ళమట్టి నీళ్ళు వచ్చేస్తాయి, తట్టుకోలేము. చాలా సున్నితమైన నాలుక.
కానీ ఈ అవయవమైనటువంటి నాలుక సున్నితమైనదే, కానీ ఇది పలికే మాటలు ఎలా ఉంటాయంటే కత్తిపోటు లాంటి మాటలు పలుకువారు కలరు. కత్తిపోటు లాంటి మాటలు పలికేవారు కలరంట. ఈ నాలుక చాలా అమాయకంగా కనబడింది, కానీ ఇదంతా మన సర్వ శరీరానికి మాలిన్యం చేసి అది నరకానికి ఈడ్చుకుపోతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నాలుక చాలా అమాయకంగా ఉంటుంది, కానీ అది పలికే మాటలు చాలా కఠోరంగా ఉంటాయి. తగిలిన దెబ్బలు మానిపోతాయి, కానీ పలికిన మాటలు అనేకుల హృదయాల్లో సంవత్సరాల తరబడి కూడా నిలిచిపోతాయి. ఈ నాలుకకి ప్రియ దేవుని బిడ్డలారా గాయాల్ని కట్టే శక్తి ఉంది, అలాగే ఈ నాలుకకి గాయాల్ని చేసే శక్తి కూడా ఉంది. ఈ నాలుకని మనం ఎలా ఉపయోగిస్తున్నాము అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రియ సోదరి సోదరులారా, కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఇది అమాయకంగా ఉంటుంది నాలుక, కానీ ఈ నాలుక మాట్లాడే మాటలకి చెంపలు వాసిపోతూ ఉంటాయి. ఈ నాలుక మాట్లాడే మాటలకి ఈపంతా కూడా వాతలు తేలిపోతూ ఉంటాయి. ఈ నాలుక మాట్లాడే మాటలకి నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపిన వారు ఉంటారు. అమాయకంగా కనబడే ఈ నాలుక, చూడడానికి చక్కగా కనబడే ఈ నాలుక మన ఆత్మీయ జీవితాలకి ఎంతో నాశనాన్ని తెచ్చిపెడుతుంది. చివరికి అది మన సర్వ శరీరానికి మాలిన్యం కలగజేసి నరకమునకు ఈడ్చుకుపోతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి రాత్రికాల సమయంలో ఎవరైతే నాలుకను కాచుకుంటారో వారు శ్రమల నుంచి వారి ప్రాణాలను కాపాడుకుంటారు. శ్రమల నుంచి వారి ప్రాణాలను కాపాడుకుంటారు. అంతేకాదు, దేవుని ఆశీర్వాదానికి వారు వారసులు అవుతారు. అందుకే దేవుడి వాక్యం మరొకసారి మాట్లాడుతుంది, మంచి దినములు చూడగోరువాడు ఎవడైనా ఉన్నాడా? నేనున్నానండి అని ఒకవేళ మీరు చెప్తే దేవుడు చెప్పే మాట ఏంటంటే, చెడ్డదానిని పలకొద్దు, కపటపు మాటలు చెప్పొద్దు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ దేవుని సన్నిధిలో మన హృదయాల్ని దేవుని కొరకై సిద్ధపరచుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మన మన హృదయాల్ని పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిజంగా నా యొక్క జీవితంలో ఆశీర్వాదం రాకపోవడానికి నా మాటలే అడ్డుగా ఉన్నాయేమో ప్రభువా. నీ యొక్క దీవెన నాకు దూరం అయిపోవడానికి నా మాటలే అడ్డుగా ఉన్నాయేమో ప్రభువా అని ప్రతి ఒక్కరూ కూడా ఒక్క నిమిషం మన హృదయాల్ని పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
దేవుడు అంటున్నాడు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించడం మానే, చెడ్డదానిని బట్టి మాట్లాడడం మానే. దేవుడుకు ఇష్టము లేనటువంటి వాటిని మనం ఈ రాత్రి విడిచిపెట్టినట్లయితే దేవుడు మన ఆత్మీయ జీవితాల్ని ఆశీర్వాదంతో నింపుతాడు. ప్రభువా, ఎవరైతే ఈ రాత్రి అట్టి ఆశీర్వాదం కావాలని ఆశపడుతున్నారో అట్టి వారి పెదవులను మీరు ముట్టండి. యెషయా పెదవుల్ని తాకినట్లు ప్రభువా, మా పెదవుల్ని కాల్చి పరిశుద్ధపరిచి నీ మాటలు పలుకున్నట్లుగా, నీ నామాన్ని కీర్తించి ఘనపరచునట్లుగా, మంచి మాటలు మాట్లాడినట్లుగా మా జీవితాన్ని సిద్ధపరచమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.